హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్ మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటల అనేది స్టార్ట్ అవుతుంది. ఇది అడ్రస్ చాలామంది అడుగుతున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ ఉన్న ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకి జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో విత్తన పొట్టేలు బ్రీడర్స్ అనేది పెద్ద సైజు పొట్టేళ్ళు చాలా మంది అడుగుతున్నారు, వెంకీ అన్న మనకు ఆ సైజు పిల్లలు ఎలా రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూపించమని. కాబట్టి ఈ వారం ఈ రే ఈ పెద్ద సైజు పొట్టేళ్ళు అనేది మనకి సంవత్సరం దాటిన పొట్టేళ్ళు అనేది మనకి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూపిద్దాం, చూ తెలుసుకుందాం లోపలికి వెళ్ళి. ఇక్కడ బ్రీడర్స్ కూడా ఉన్నాయి కొన్ని, అవి కూడా ఒక్కొక్క పిల్ల అనేది ఉంటుంది. ఒక్కొక్కటి రేటు కూడా నేను అడిగి చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట ఉంది మనకి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్పే ముందు మన లైవ్ వెయిట్ గురించి అనేది మాట్లాడుకున్నాం. ఇటు ఏజ్ కూడా వన్ ఇయర్ అనేది ఉంటుంది. ఇటు లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంతవరకు నలభై నుంచి యాభై మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి కదండి. నలభై కిలోల నుంచి యాభై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. మనయేనా?
మనకి ఇరవై నాలుగు పిల్లలు.
ఎన్ని పిల్లలు ఇవి? ఇరవై నాలుగా? ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
ముప్పై ఆరున్నర చెప్తాను.
ముప్పై ఆరున్నర వెయ్యి చెప్తున్నావు. ఇవి రాజంపేట.
రాజంపేట.
ఇయేనా ఇంకేమన్నా ఉన్నాయా?
ఇయ్యే ఇయ్యే
నెంబర్ ఏమైనా చెప్తావా? ఒకవేళ ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఒకవేళ ఇక్కడ అమ్మకపోతే.
నెంబర్ లేదు.
నెంబర్ లేదా? ఓకే ఓకే. ఇది మొత్తం ఎన్ని? ముప్పై ఇరవై నాలుగు పిల్లలు, ముప్పై ఆరు వేలు చెప్తున్నాం.
ఇరవై నాలుగు పిల్లలు.
ఓకేనా? మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఈ ము ఇరవై నాలుగు పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై ఆరు వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఇక్కడైతే మనకి ఇక్కడ నెల్లూరు జోడిపి పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా పెద్ద కట్ట అనేది ఉంది. ఇవి కూడా మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా అనేది చూపిస్తాను. ఈ ఫోన్ నెంబర్ వీలుంటే ఫోన్ నెంబర్ అనేది కూడా పెడతాను బ్రదర్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అనేది కాల్ చేయొచ్చు. మనకి ఇవి వీటి వయసు కూడా నాకు సంవత్సరం వన్ అండ్ హాఫ్ మంత్ అనేది ఉంటుంది. వన్ అండ్ హాఫ్ మంత్ అంటే ఒకటిన్నర సంవత్సరం అనేది అలా అనేది ఉంటుంది. ఇవి కూడా మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ కూడా నలభై నుంచి యాభై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి నలభై కిలోల నుంచి యాభై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను.
ఏం అడుగునా
ఎన్ని ఉన్నాయి ఈ పిల్లలు?
ఏం అడుగునా రెడీ బిర్యానీ పెట్టిస్తారా?
ఓకేనా, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తా. మనకి యావరేజ్ మీద నలభై నుంచి యాభై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. మనయన్నవి అన్న, మనయేనా అన్నయ్య? రేట్ ఏం చెప్తున్నారా? రేట్ ఏం చెప్తున్నారా?
రాసు.
కట్ట కట్ట మీద ఎంత?
ముప్పై తొమ్మిది వేలు చెప్తాను. ముప్పై తొమ్మిది వేలు.
ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు కట్ట మీద. ఎన్ని పిల్లలన్నా?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు పిల్లలు ఉన్నాయి. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ముప్పై నాలుగు పిల్లలు ఉన్నాయి. కట్ట కట్ట మనకి జత వచ్చి ముప్పై తొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. కాబట్టి ఎవరైనా సరే వచ్చినప్పుడు బార్గింగ్ అనేది ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఉండదు. ఓకే, ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. ఈ బ్యాచ్ చూపించిన తర్వాత మీకు బ్రీడర్స్ పొట్టేళ్ళు అనేది చూపిస్తాను నేను. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి నెల్లూరు జోడిపి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి వన్ అండ్ హాఫ్ మంత్ పైన, ఒకటిన్నర నెల అనేది పైన అనేది ఉంటుంది. ఒకటిన్నర సంవత్సరం అనేది, ఒకటిన్నర నెల అంటున్నాను, ఒకటిన్నర సంవత్సరం పైనే ఉంటుంది మనకి. ఆ రెండు పళ్ళ మీద, మూడు పళ్ళ మీద అనేది ఉంటుంది మనకి. ఇవి జత ప్రైజ్ కట్ట అనేది ఎంత చెప్తున్నారు అని చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసిన ఎంతవరకు నలభై కిలోలు అలా లైవ్ వెయిట్ అయితే వస్తాయి మనకి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఎన్ని పిల్లలు బాబాయ్?
ఇరవై
ఇరవై పిల్లలు ఉన్నాయా?
ఇరవై ఒకటి
ఇరవై ఒక్క పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్ కట్ట జత?
జత
జత ఏం చెప్తున్నావు?
ముప్పై ఐదు చెప్తాను.
ముప్పై ఐదు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరన్నా ఫోన్ నెంబర్ లేదా? సరే సరే ఓకే. ఈ మొత్తం టోటల్ అయితే మనకి కట్ట అనేది ఇరవై ఒక్క పిల్ల అనేది ఉన్నాయి. ఇరవై ఒక్క పొట్టేళ్ళు అనేది ఉన్నాయి పిల్లలు అంటున్నాను. అవి జత వచ్చేసి మనకి ముప్పై ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక వచ్చామంటే ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, నేను మీకు బ్రీడర్స్ అనేది చూపిస్తాను కొద్దిగా వీడియో బ్రదర్. ఈ అన్న మనకి ఈ మూడు పొట్టేళ్ళు వయసు చెప్పగలవా ఎంత ఉంటుందని?
దీనికి ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది.
ఆ పిల్లకి ఎంత ఉంటుంది వయసు?
దానికి సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన ఉంటుంది. ఇది ఈ మధ్యలో పిల్ల
ఇది సమోసా ఇది ఇది కలిసి ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది. ఈ రెండు పొట్టేళ్ళకైతే ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది. అన్న మీకు తెలిసి ఎంత ఉంటుంది బరువు? లైవ్ వెయిట్ లైవ్ వెయిట్
ఇది వచ్చి యాభై కిలోలు దగ్గర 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 యాభై కిలోలు ఉంటుంది.
యాభై కిలోలు ఉంటుంది. ఈ ఈ పిల్ల వచ్చేసి మనకి ఇది కూడా అటు నలభై నుంచి యాభై కిలోల మధ్యలో వస్తాయి మనకి. ఈ పిల్ల అయితే ఈ పొట్టేలు అయితే మనకి ఏం చెప్తున్నావు?
ఇది ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఇది ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. ఈ మధ్యలో పిల్ల
ఇది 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 కలిసి రెండు కలిసి యాభై ఐదు వేలు చెప్తాను.
రెండు రెండు కలిపి యాభై ఐదు వేలు అంటే ఇరవై ఏడు వేల ఐదు వందలు అంతే కదా. ఓకే, ఇవి వచ్చేసి మనకి బ్రీడర్స్ కోసం అయితే తీసుకుంటారన్న. ఇవి ఒకటిన్నర సంవత్సరం అలా ఉంటాయి. ఈ రెండు పిల్లలకి ఒకటిన్నర సంవత్సరం ఉంది. అది సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటుంది, రెండు సంవత్సరాలు అనేది ఉంటుంది. అది వచ్చి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ రెండు కలిపి మనకి యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఓకేనా, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఏనా ఏ అన్న మీ పేరన్నా?
నా పేరు రఘు అన్న. రఘు రఘు.
రఘు. మీ పేరు బాబాయ్? అంజి. ఎక్కడి నుంచి?
ఎమ్మిగనూరు.
ఆదోని ఎమ్మిగనూరు.
ఎక్కడ? కర్నూలు. కర్నూలు జిల్లా. ఏం కొనాలని వచ్చారు?
హోటల్ పిల్లలు కొనాలన్న
పొట్టేళ్ళు పెద్దయ్యా చిన్నయ్యా? రేట్లు ఎలా ఉన్నాయి?
చాలా రేట్లు ఉన్నాయి బాబా. చాలా
పెద్ద పొట్టేళ్ళు అనేది ఈరోజు చిన్నపిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లల రేట్లు కొద్దిగా తక్కువగానే ఉన్నాయి. చిన్నపిల్లలు ఫోర్ మంత్స్ నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల
అవి ఎంత? పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు పదిహేను వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. పిల్లలు కూడా చాలా వరకు వచ్చున్నాయి. నిన్న వారం వేరు, నిన్న వారం అసలు దొరకల. ఇప్పుడు ఈ టైప్ పిల్లలు కొనాలి వచ్చారా? ఈ పిల్లలు ఎన్ని కొనాలని వచ్చారు?
ముప్పై రెండు పిల్లలు తీసుకున్నాం ఈ టైపులోనే తీసుకున్నాం.
తీసుకున్నారా? ఎంత పడ్డాయన్న మనకి?
ఇరవై మూడు వేల ఐదు వందలు పడినాయి.
ఇరవై మూడు వేల ఐదు వందలు పడ్డాయి. ముప్పై ముప్పై రెండు పిల్లలు కొన్నారా?
ముప్పై రెండు పిల్లలు కొన్నాం.
ఓకే, ఎంత వస్తాయన్న మీకు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అవి ఆ పిల్లలు?
ఓ పది కొంచెం తక్కువ ఉన్నాయి, మిగతావన్నీ ఈ సైజులో ఉన్నాయి.
ఆహా, ఈ సైజులో వస్తాయి. ఓకే ఓకే
ఈ మనిషిని బాగా వాట్సాప్.
ఓకేనా. ఇత్తనపు పొట్టేలు బ్రీడర్స్ అనేది మీకు చూపిస్తాను, రేట్లు అయితే చూపించలేను. ఒకసారి మేకపోతులు కూడా ఉంటాయి బ్రీడర్స్ కోసం, మేకపోతులు అనేది కూడా చూపిస్తాను. రేట్లు అడిగితే కొంతమంది చెప్తున్నారు, కొంతమంది రేట్లు అనేది చూపించడం లేదు. <laughs> మీరే చెప్పండి అన్న, మీరే చెప్పండి అమ్ముతున్నాయా అమ్మలేదా అని. ఓకేనా. మనకి ఈ బ్రీడర్స్ అనేది మేకపోతులు ఉన్నాయి. ఇవి ఒక్కొక్క మేకపోతు ఎంత చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఇవి పోతులు చూపించే వాళ్ళు రేట్లు ఆ అన్నకు చూపిస్తా, ఆ అన్ననే ఇప్పుడు యూట్యూబ్లో పెడతా.
పోతులు పోతులు చూసి
చెప్పన్నా, సిగ్గుపడ సిగ్గుపడకూడదు. చెప్పన్నా, ఏం చెప్పను? మూడు మూడు యాభై రెండు వేల మూడు ఇవి వచ్చేసి మనకి మూడు కలిపి యాభై రెండు వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్. ఈ మేకపోతే అనేది మనకి అన్నా కొంచెం రేట్ చెప్తావా? ఏం చెప్తున్నావు? ఇరవై నాలుగు వేలు చెప్తున్నావా? అంటే ఎంత ఉంటుంది అన్న వయసు? రెండున్నర సంవత్సరం ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి నాకు తెలిసి నలభై నుంచి యాభై కిలోల మధ్య లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నాడు. ఏమయ్యో మేకపోతను పట్టుకున్నాయా? ఏ అమ్మలా ఏం చెప్పను? ఇదే
ఇరవై రెండు వేలు చెప్పినాము.
ఇరవై ఇరవై రెండు వేలా?
ఇరవై రెండు వేలు.
రెండు సంవత్సరాల పైన ఉంటుందా? ఓకే, మనకి ఆ మేకపోత అనేది మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్పాడు. ఈ పెద్ద మేకపోత అనేది కూడా మనకి ఇరవై రెండు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడుగుతున్నా. ఓకే, బ్రీడర్స్ పొట్టేలు అయితే ఒకసారి మీకు నీట్గా చూపిస్తాను. రేటు చెప్తే చూపిస్తాను, లేదంటే మీకు అలా చూపిస్తాను. పిల్లలు బ్రీడర్స్ అనేది చూపిస్తూ వెళ్తాను. అక్కడ ఒక పొట్టేలు అనేది కొనున్నారు. ఆ పొట్టేలు ఎంత కొన్నారు అనేది నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. నెల్లూరు ఒరిజినల్ జుడిపి బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ నెల్లూరు జోడిపి. ఇది అన్న ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇది ఇటు ఏజ్ కూడా నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ సంవత్సరం, ఒకటిన్నర సంవత్సరం. కొన్నావు అన్న? ఎంత ఎంత పడిందన్న?
ఇరవై రెండు.
ఇరవై రెండు వేలు పడిందే. ఓకే, గొర్రెల మీదకి. ఓకే ఓకే అన్న. మనకి ఇది వచ్చేసి ఇరవై రెండు వేలకైతే మన అన్న వాళ్ళైతే కొన్నారు. ఒరిజినల్ నెల్లూరు జోడిపి.
ఓకేనా, మనకి మీకు బ్రీడర్స్ అనేది నేను చూపిస్తాను, రేట్ అనేది నేను చూపించలేను ఎందుకంటే టైం లేదు, నేను ఇంకా గొర్రెల వీడియో తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాంటి పిల్లల బ్రీడర్స్ అనేది ఉంటాయి. ఇవి మ్యాక్సిమం నాకు తెలిసి ఇరవై నుంచి ముప్పై వేలు మధ్యలో అనేది రేట్ అనేది ఉంటుంది. ఇట్లా మనకి బ్రీడర్స్ అనేది సపరేట్గానే చూపిస్తుంటాను. మేక పోతులు అనేది కూడా మనకి బ్రీడర్స్ కోసం ఇలాంటి పిల్లలు అనేది ఈ బిల్డింగ్ లోపల మాత్రమే ఉంటాయి. కొంచెం జరుక్కో బాబాయ్. ఇక్కడంతా మనకి బ్రీడర్స్ కోసం కటింగ్ పర్పస్ మీద పెద్ద జీవాలు అనేది ఈ బిల్డింగ్లో అనేది కనిపిస్తుంటాయి. ఓకేనా, రేట్లు ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి కొంత ఈరోజు మార్కెట్ మనకి తొమ్మిది తొమ్మిదిన్నర కావస్తుంది. ఈ టైంలో మనం రేట్లు అడిగినా కూడా చెప్పడానికి ఇష్టపడడం లేదు కాబట్టి మీకు జస్ట్ పిల్లలు అలా చూ పొట్టేళ్ళు అనేది చూపించుకుంటూ వెళ్తాను. ఓకేనా, గొర్రెలు వీడియో అవి తీసుకోవాలి కాబట్టి ఈ వీడియో అనేది ఇంతటితో ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీక్లో మనం రేట్లు నీట్గా అనేది చూపిస్తాను, ఎందుకంటే మార్కెట్ పెద్దగా లేదు కాబట్టి వాళ్ళు మనం రేట్లు అడిగినా చెప్పడానికి ఇంట్రెస్ట్ అనేది లేదు కాబట్టి నెక్స్ట్ వీక్లో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.